అందరికీ నమస్కారం. స్వాగతం మీ GL learning జోన్కి. ఈరోజు టెక్ ప్రపంచాన్ని షాక్కు గురిచేసిన ఒక అద్భుతమైన వార్త మీకు తీసుకొచ్చాం. ఇండియాలోనే తొలిసారి ప్రపంచంలో మూడో స్థానంలోకి రావడానికి సిద్ధమైన ఏఐ సూపర్ కంప్యూటర్ పేరు ఐరావత్ 2.0. ఇది మన దేశానికి గర్వకారణం మాత్రమే కాదు, టెక్నాలజీలో భారతదేశ స్థాయిని మరో మెట్టు ఎక్కించే వ్యవస్థ. ఇది ఏంటి అంటే, CDAC, Centre for Development of Advanced Computing రూపొందించింది. ఇది 13,000 జీపీయూ కోర్లు కలిగి ఉంటుంది. భారత డేటా ప్రాసెసింగ్ సామర్థ్యం ప్రపంచ స్థాయిలో చేరిపోయింది. ఇంతవరకు ఇలా ఏ దేశం చేయలేదు. మన భారతం ఇప్పుడు టెక్ జెయింట్లతో పోటీలో ఉంది. ఇలాంటి గర్వకారణమైన వార్తలు మీకు మొదటగా తెలుసుకోవాలంటే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి GL learning జోన్కి. ఇంకా మీరు గర్వపడే భారత టెక్నాలజీ వీడియోలు త్వరలో రాబోతున్నాయి. బెల్ ఐకాన్ కొట్టండి, ఎందుకంటే మన టెక్ స్టోరీ ఇక్కడే మొదలవుతుంది. Watch next top 5 Indian inventions that changed the world. Subscribe, don't miss India's rise in tech. Comment prompt: మీకు ఏ టెక్ వార్త నచ్చింది? కింద కామెంట్ చేయండి.